ఓకే, ఈరోజు మా ఆదరణ సేవా సమితి ఆధ్వర్యంలో అంధుల పాఠశాలలో పిల్లలకు ఈ నలుగురు చోటా గ్యాంగ్ వాళ్ళ సహకారంతో ఈరోజు బిస్కెట్స్ మరియు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. వీళ్ళంతా ఒక స్కూల్ వాళ్ళు కాదు, ఒక కాలనీలో ఉండి మంచిగా వినాయకులు పెట్టుకొని సరదాగా చిన్ననాటి జ్ఞాపకాలను వాళ్ళు కరెక్ట్గా అనుభవిస్తున్నారని నేను అనుకుంటున్నా. మంచిగా ఒక వాడలో ఉండే వాళ్ళు వివిధ స్కూల్స్లో ఉన్నప్పటికీ వాళ్ళు ప్రొద్దున నుండి స్కూల్కి వెళ్ళి వచ్చి ఇక్కడ ఏదో ఒక చిన్న కార్యక్రమం మాకు తోచిన సహాయం చేయాలి అని వాళ్ళు నన్ను సంప్రదించగా మరి ఇట్లాంటి గొప్ప ఆలోచన ఇంత చిన్న పిల్లల్లో కలగడం మాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా పెద్దవాళ్ళే ఈ రోజుల్లో సహాయం చేయడానికి ముందుకు రాని ఈ రోజుల్లో ఇంత చిన్న పిల్లలకు ఒక మంచి ఆలోచన రావడం, అది ఈ బ్లైండ్ స్కూల్లో వాళ్ళు ఫ్రూట్స్ బిస్కెట్స్ ఇవ్వడానికి ఇక్కడికి రావడం గొప్ప ఆలోచన. వీళ్ళు భవిష్యత్తులో మంచి పొజిషన్స్ లో ఉండాలి. వీళ్ళు ఇంకా ఇప్పుడు చిన్న చిన్న డబ్బులు వాళ్ళు దాచుకున్న డబ్బులు చాక్లెట్లు బిస్కెట్లు కొనుక్కోకుండా ఇట్లాంటి కార్యక్రమాలకు యూజ్ చేసిండ్రు. చాలా సంతోషంగా ఉంది. అట్లనే వీళ్ళు భవిష్యత్తులో ఇంకా మంచి పెద్ద స్థాయిలో ఉండి ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. పిల్లలు ఇట్లాంటి మంచి ఆలోచన తీసుకురావడం వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఒక గొప్ప విషయము. ఎందుకంటే ఇంత మంచి మనస్తత్వం కలిగిన పిల్లలు కలిగి ఉండడం వాళ్ళ తల్లిదండ్రుల అదృష్టంగా భావించాలి. నేను చాలా సంతోషపడుతున్నాను. పిల్లలు ఇట్లాంటి మోటివేషన్ వాళ్ళకు వాళ్ళు స్వతహాగా తీసుకొని వాళ్ళు మమ్మల్ని సంప్రదించడం చాలా సంతోషంగా ఉంది. ఆల్ the best వీళ్ళందరికీ. వీళ్ళ పేర్లు ఒకసారి వీళ్ళే ఇంట్రడ్యూస్ చేసుకుంటారు.
My name is Suhas. My name is Nishant. My name is Ashwit. My name is Varaj. My name is Vedasri.
పిల్లలు చూశారు కదా, చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరికీ మా బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఉన్న అంధుల పాఠశాలలో ఉన్న విద్యార్థులు కూడా భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలి, మంచి స్థాయిలో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.